Hi friends, welcome to our channel. ఈరోజు అంటే నిన్న నైట్ బాగా వర్షం పడ్డది కదా, మా ఇంటి దగ్గర దొంగతనం జరిగింది. అయితే మాది టేబుల్ ఒకటి, టేబుల్ అండ్ ఇది అదేమంటారు దాన్ని, మోటార్
ఇంట్లో మా ఇంట్లో దొంగతనం అయింది అని చెప్పాలి.
అది పంప అంటారా మోటార్ అంటారా నాకు అర్థం కాలేదు. స్క్రాప్ షాప్లో పోయి అడిగొచ్చిన ఇట్లా దొంగతనం అయింది.
మోటార్ మోటార్ మోటార్
అరే ఓ పిచ్చిదానా, మా ఇంటి దగ్గర దొంగతనం అయిందంటే ఎవరిగా అనుకుంటారు. మా ఇంట్లో దొంగతనం అయింది ఫ్రెండ్, మోటార్ ఎత్తుకపోయారు అని చెప్పాలి.
ఆ మోటారు
మా ఇంట్లోనే దొంగతనం అయినా ఇక్కడ మోటార్ ఉంటుంది ఎత్తుకుని పోయిండ్రు, ఇవన్నీ ఇప్పి పెట్టిండ్రు.
మా టేబుల్, ఆ మోటార్ ఎత్తుకోపోయాను, టేబుల్ ఎత్తుకోపోయాను. మేమైతే నెక్స్ట్ సీసీ కెమెరా పెట్టిద్దాం అనుకుంటున్నాం. కంపల్సరీ సీసీ కెమెరా పెట్టిస్తాం, ఎందుకంటే పిల్లలు ఉంటారు మెయిన్. అండ్ పిల్ల ఈ వస్తువులు అంటే ఇది పిల్లలు ఉంటారు, జాగ్రత్త ఉండాలి. మేము కూడా కెమెరా అయితే కంపల్సరీ పెట్టిస్తాం. కానీ ఏదైనా చెప్పు,
ఫ్రెండ్స్ మేమైతే పోలీస్ స్టేషన్లో కేసు పెడదాం అనుకుంటున్నాం. ఈరోజు అది పోయింది, రేపు ఇంకేం పోతాయి. జాగ్రత్తగా ఉండడానికి ఈ వీడియో చేస్తున్నాం.
అసలు పొద్దున్న లేచి చూసిన చూసేసరికి అర్థ అర్థం కాలే. అని నేను అనుకున్నా, నిన్న నేను లేను కదా, ప పనికి పోయినా పనికి పోయి నిన్న లేకపోయేసరికి అయితే నేను అది ఓనర్ అంకుల్ ఈయన ఇప్పుకపోయిండు కావచ్చు, నీకు చెప్పిండు కావచ్చు అని నేను అనుకున్నా.
ఏ పాన మా ఇంట్లో
ఏమైనా రిపేర్ వచ్చిందా లేకపోతే అంకుల్కి ఏమైనా అవసరం పడ్డా అని నేను అనుకున్నా. కానీ నేను నీకు అడిగితే లేదన్నా.
తెలియదు నాకు, నేను చూడలేను.
షాక్, అసలు షాక్ అయిపోయినాము.
అది అది పని చేయదని ఆడ పెట్టింది. అది ఉందా హ్యాండిల్ లాగా తిరగదు, అది ఇరిగిపోయింది. దానికోసం అది
అయితే
ఇదా నువ్వే పెట్టినావా? ఎప్పుడు పొద్దున్న?
కానీ ఎవరైనా జాగ్రత్త ఉండండి, వర్షాలు పడే టైంలో అన్నీ లోపల పెట్టుకొని, ఈ వర్షాలకు చాలా దొంగతనాలు జరుగుతాయి.
ఆ వర్షం పడేటప్పుడు ఆ సౌండ్ కూడా మనకేం అర్థం కాదు.
అందులో ఇట్లానే మా అత్తమ్మ వాళ్ళది కిరాణా షాప్ ఉండే, ఆ కిరాణా షాప్లో కూడా వాళ్ళు కిరాణా షాప్ ఉండే, అందులో వర్షం పడుతుంది బాగా, వర్షాకాలం వర్షం పడుతుంది. వర్షాకాలం అయ్యేసరికి డబ్బా సెటర్ తల తల మీద కొట్టి ఇరగొట్టి ఇంత డబ్బా చిల్లర ఇంత డబ్బా చిల్లర ఎత్తుకుపోయిండ్రు. పైసలు కూడా ఎత్తుకుపోయిండ్రు, ఏమంటారు నోట్లు నోట్లు కూడా ఎత్తుకోరు బాగానే, ఒక పదివేల దగ్గర పదివేల దగ్గర పోయినాయని చెప్పారు అప్పుడు వాళ్ళు.
ఏమో ఆ విషయం అయితే నాకు తెలియదు. ఇంట్లోకి వచ్చి మేము త్రీ ఇయర్స్ అవుతుంది, ఇప్పటివరకు ఏం పోలేదు.
ఇది ఒక four four five six four five years back అనుకోండి. ఇది మేము ఇంట్లోకి వచ్చి six year three years three years కంప్లీట్గా వస్తుంది.
తీర
కాహా త్రీ ఇయర్స్ అయిపోయింది, ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నడుస్తుంది. అప్పటి నుంచి ఇప్పటివరకు ఏం కాలే, ఫస్ట్ టైం అయింది. మాకు కూడా భయం అవుతుంది, ఎందుకంటే మేము కూడా పిల్లలు ఉంటారు, మేము జాగ్రత్త తీసుకోవాలి, కంపల్సరీ జాగ్రత్త తీసుకోవాలి. ఎప్పుడు ఏ టైం ఎట్లుంటుంది.
ఇంకా బయట సామాన్లు ఇంకా ఏం పెట్టద్దు.
సామాన్ అంటే నథింగ్, అది కొనుక్కుంటూ వస్తుంది, ఏవైనా కొనుక్కుంటూ వస్తుంది. కానీ పిల్లలు మెయిన్, వాళ్ళ కోసం మేము సీసీ కెమెరా అయితే పెట్టిద్దాం అనుకుంటున్నాం. మ్యాక్సిమం ఎవ్వరి ఇంట్లోనే సీసీ కెమెరా పెట్టుకోండి, ఎందుకంటే మనకు క్లూ ఉంటుంది, మనకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది కాబట్టి అదైతే కంపల్సరీ. మేమైతే నెగ్లెక్ట్ చేయం, కంపల్సరీ పెడతాం. ఈ దీనిపైన కూడా మేము కేసు అయితే చేయాలనుకుంటున్నాం, ఏమైతే చూస్తాం.
అంతేనా? కేసు అయితే వేద్దాం మనం.
సరే, ఇన్ఫర్మేషన్ ఉంటే మళ్ళీ చెప్తాను.
బాయ్.
ఫ్రెండ్స్, అట్లనే టేబుల్ కూడా మూడు ఉండే, ఒకటి ఎత్తుకపోయినరు. ఈ టేబుల్ ఇక్కడ ఉంటుంది ఒకటి, అది కూడా ఎత్తుకపోయినరు.
ఏం తక్కువనే ఇప్పుడు నేను ఉన్నా.